వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. గోధుమ పిండితో మైసూర్ బొండాలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపెడతాను. ముందుగానే ఒక పావు కిలో గోధుమ పిండి తెచ్చుకున్నాం. అందులో ఒక తగినంత ఉప్పు, ఒక చెంచా కారపొడి, కళ్యామాకు, పుదీనా, కొత్తిమీర వేసుకున్నాం. కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాం. ఇక్కడంతా తినే సోడా వేసుకున్నాం, ఓమా వేసుకున్నాం. ఇప్పుడు ఇందులో పెరుగు పోసుకొని కలిపి రెడీ పెట్టుకున్నాం. ఇప్పుడు ఇది కలిపి ఒక గంట అవుతుంది. దీన్ని ఇప్పుడు బోండాలు ఎలా వేసుకున్నాం వీడియోలో చూపిస్తా. స్టవ్ అంటూ పెట్టినాం, స్టవ్ పైన ముక్కులు పెట్టినాం. అందులో నువ్వుల నూనె పోసుకున్నాం. చిన్న ముద్దలు వేసుకోవాలి. స్టవ్ అంటూ పెట్టుకున్నాం. స్టవ్ పైన ఈ ముక్కులు పెట్టుకున్నాం. అందులో ఇగో ఇలా బోండాలు ఇలా వేసుకోవాలి. చిన్న చిన్నగా వేసుకోవాలి. మంట చిన్నగా పెట్టుకోవాలి స్టవ్ది. మొత్తం పిండిని ఇలానే వేసుకోవాలి. మొత్తం పిండిని చిన్నగా ఇలానే వేసుకోవాలి. ఇప్పుడు మంట చిన్నగా పెట్టుకున్నాం. వీటిని ఇలా ఉల్టా పల్టా మర్రేసుకోవాలి. చిన్న మంట విన్నే ఇవి కాల్చుకోవాలి. మధ్య మధ్యలో మర్రేస్తూ ఉండాలి. బోండాలు కాలినాయి, తీసి వేరే ప్లేట్లు వేసుకోవాలి. మొత్తం పిండి ఇలానే కాల్చుకోవాలి. బోండాలు రెడీ అయినాయి. గోధుమ పిండితో తయారు చేసుకున్న బోండాలు ఇవి. చట్నీతోటి కానీ సాంబార్తో కానీ తింటే చాలా రుచిగా ఉంటాయి. ఈ గోధుమ పిండితో తయారు చేసిన బోండాలు.